అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో 2024వ సంవత్సరంలో డిసెంబర్ నెలలో మార్గశిర మాసంలో sankataharachaturthi వ్రతం ఏ తేదీన నిర్వహించుకోవాలి, తిథి ప్రారంభము, ముగింపు సమయాలు, పూజా పీఠం పేరు, స్వామివారిని ఈ మార్గశిర మాసంలో ఏ నామంతోటి కొలవాలి, అలాగే చంద్రోదయ సమయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 2024వ సంవత్సరంలో డిసెంబర్ నెల మార్గశిర మాసంలో మనకి sankataharachaturthi ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, బహుళ చవితి తిథి ప్రారంభం 2024 డిసెంబర్ 18 బుధవారం పగలు 11:56 నుండి ప్రారంభమయ్యి 2024 డిసెంబర్ 19 గురువారం మధ్యాహ్నం 12 గంటల వరకు చవితి తిథి ఉన్నదండి. 2024వ సంవత్సరంలో డిసెంబర్ నెలలో sankataharachaturthi మార్గశిర మాసంలో మనం ఏ రోజున పూజను నిర్వహించుకోవాలి అంటే 2024 డిసెంబర్ 18 బుధవారం రోజున పూజను నిర్వహించుకోవాలి. ఈ రోజున ఉదయం వేళ ముడుపు కట్టుకొని పూజను నిర్వహించుకోవాల్సిన శుభ సమయం ఉదయం 5:35 నుండి ప్రారంభించి ఉదయం 7:30 లోపల నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో పూజను ముడుపును కట్టుకోవడం కుదరని వారు తిరిగి ఉదయం 9:01 నుండి పగలు 11 గంటల లోపు పూజను ముడుపును కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజున సాయంత్రం వేళ పూజ చేసుకునే సమయం సాయంత్రం 4:33 నుండి సాయంత్రం 6:57 లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున వివిధ ప్రాంతాలలోని చంద్రోదయ సమయాలు: హైదరాబాద్ రాత్రి 8:45, విజయవాడ రాత్రి 8:36, విశాఖపట్నం రాత్రి 8:25, కాకినాడ రాత్రి 8:29, రాజమండ్రి రాత్రి 8:31, బెంగుళూరు రాత్రి 8:54, ఢిల్లీ రాత్రి 8:24, ముంబై రాత్రి 9:02, చెన్నై రాత్రి 8:42, పూణే రాత్రి 8:59. మార్గశిర మాసంలో sankataharachaturthi పూజ నిర్వహించుకునేవారు ఆ మహాగణపతిని అకురాత మహాగణపతి అనే నామంతోటి పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ మాసంలో స్వామివారి పీఠం పేరు దుర్గాపీఠం. తెలుసుకున్నారు కదండి, 2024వ సంవత్సరంలో డిసెంబర్ నెలలో మార్గశిర మాసంలో sankataharachaturthi ఏ రోజున వచ్చింది, పీఠం పేరు, స్వామివారిని ఏ నామంతోటి కొలవాలి అనే విషయాన్ని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.